Ready, one, two, three, start.
చిన్న పిల్లల్ని డ్రగ్స్ కేసులో ఇరికించడం మీకు పాపం అనిపించడం లేదా?
Two, three, start.
మా అన్న చెప్పిన మాటే మాకు వేదం.
Two, three, start.
ఈసారేమో ప్రాణాలతో వదిలేసాం, ఇప్పుడు దెబ్బలతో వదిలేసాం. మళ్ళీ మా జోలికి ట్రాపింగ్తో వచ్చారంటే ఈసారి మాత్రం నరికేస్తాం.
స్టార్ట్.
రేయ్, వాడి మీద చిన్న గీత పడల్లా. హలో.
స్టార్ట్.
కట్ చేయి.
స్టార్ట్.
రే హరి. రే. కట్ చేయి.
స్టార్ట్.
రే హరి. రే.
స్టార్ట్.
రే హరి.
స్టార్ట్.
రే హరి.
స్టార్ట్.
అవన్నీ తర్వాత రా, ఫస్ట్ మనం కట్ చేయి.
స్టార్ట్.
అవన్నీ తర్వాత రా, ఫస్ట్ మనం ఇంటికి పోదాం పదా. దాని కట్ చేయి. Three, start.
ఏరా?
స్టార్ట్.
పుట్టకోసి కడుపు తిండే పెట్టాడు వాడు.
Two, three, start.
వానికేం మనం భయపడేది?
Two, three, start.
అమ్మయ్య, ఈ మెంటల్ నా కొడుకు వచ్చినారా?
ఉరుకు, ఉరుకు.
స్టార్ట్. స్టార్ట్.
అమ్మా తల్లి, నేను చేసే ఈ ప్రయత్నంలో నాకేమీ కాకుండా చల్లగా దీవించమ్మా.